11,000 టీచర్ పోస్టులతో megha dsc వేయటానికి సిద్ధపడతా ఉందట రేవంత్ సర్కారు. ఆ 11,000 టిచర్ పోస్టులను వేయటానికి సన్నద్ధమవుతుంది. 4-5 రోజుల్లో నోటిఫికేషన్, లోపాలు లేకుండా న్యాయస్థలాలు కొలువులపై వేగం పెంచిన ప్రభుత్వం, నిరుద్యోగుల్లో హర్షాతిరేకం. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల ఉద్యోగాల భర్తీ ప్రక్రియను వేగవంతం చేసింది. తుది ఫలితాలు వెల్లడికి అడ్డంకిగా మారిన కోర్టు కేసులు, ఇతర కారణాలు న్యాయ నిపుణులతో చర్చించి పరిష్కరించింది. పోలీస్, గురుకుల, స్టాఫ్ నర్స్ వంటి పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల నియామక పత్రాలు అందించింది. గ్రూప్ 1 కూడా హైకోర్టు తీర్పును అనుసరించి గత నోటిఫికేషన్ రద్దు చేసి ఎలాంటి కోర్టు కేసులు లేకుండా జాగ్రత్తతో పెంచిన పోస్టులతో కొత్త నోటిఫికేషన్ జారీ చేసింది. కొత్త నోటిఫికేషన్ వివాదరహితంగా ఉన్నదని పోటీ పరీక్షల నిపుణులు చెబుతున్నారు. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు ఎవరైనా కోర్టు కేసులతో మళ్లీ ప్రక్రియ ఆగుతుందనే ప్రచారాన్ని విశ్వసించవద్దని, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తా ఉన్నారు. అలాగే తమ ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి క్యాబినెట్లోనూ మెగా డిఎస్సిపై నిర్ణయం తీసుకుంటామని వాగ్దానం చేసింది. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల వాయిదా పడింది. అయితే గత ప్రభుత్వం 5,059 పోస్టులతో డిఎస్సిని విడుదల చేసింది. అయితే ప్రభుత్వ నిర్ణయాన్ని నిరుద్యోగులు నిరసించారు. కేంద్ర ప్రభుత్వ పార్లమెంట్లో చెప్పిన ప్రకారం 13,000 పోస్టులతో dsc నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అయినా ప్రభుత్వం వారి ఆవేదనను పట్టించుకోలేదు. అయితే ఇప్పుడు 11,000 డిఎస్సిలో ఉపాధ్యాయ పోస్టులను నింపడానికి ప్రభుత్వము అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసి దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తూ సంసిద్ధంగా ముందుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది.